వీకెండ్లో నాగార్జున మిర్చి టాస్క్ పెట్టడంతో భరణి గారు తనుజకి మిర్చి ఇస్తూ చెప్పిన రీజన్స్ పై తనుజ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇక టాస్క్లు అవన్నీ అయిపోయాక, వీకెండ్ పూర్తయిపోయాక హౌస్మేట్స్ అందరూ తమ రూమ్స్లో ఉండగా ఇక తనుజ అయితే స్పెషల్ రూమ్లో పడుకొని ఉంటుంది. ఇక ఒంటరిగా కెప్టెన్సీ రూమ్లో పడుకొని ఉంది కదా అంటూ కళ్యాణ్ అయితే వెళ్తాడు. ఏమైంది తనుజ, డల్గా ఉన్నావు ఏంటి, ఎవరితోని మాట్లాడట్లేదు, కాసేపు నీకు కంపెనీ ఇస్తా అంటూ వెళ్ళి కూర్చుంటాడు. ఇక కూర్చునేసరికి అంటుంది, నేను అసలు అందరు మంచిగా కోరుకుంటా కదా, మరి నాతో ఎందుకు ఇలా జరుగుతుంది? అప్పుడు కూడా ఒక పేరు పెట్టారు, ఇప్పుడు ప్రతి చిన్న మాటికి కూడా ఏడుస్తానని క్రయింగ్ అని పెట్టారు. మళ్ళీ నేను అన్ని రీజన్స్తో భరణి గారిని నేనైతే ఇబ్బంది పెడుతున్నట్లు మాట్లాడారు వీకెండ్లో. అసలు నేనేం చేశా అని ఇవన్నీ నాకు చాలా ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్నాయి కళ్యాణ్ అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చింది నీ ఆట ఆడడానికి తనుజ, ఇవన్నీ తలుచుకొని బాధపడడానికి కాదు. ఒక పని చెయ్యి, ఈసారి ఎవరైనా ఏమైనా అంటే ఏడవటం మానేసే, ఏడవకపోతే అసలు ఏ బాట అనరు కదా నిన్ను. నువ్వు ప్రతి చిన్న విషయానికి కూడా చాలా ఎమోషనల్గా సీరియస్గా తీసుకుంటున్నావు. ఎక్కడ విషయాలు అక్కడ వదిలేస్తేనే నువ్వు ముందుకు వెళ్ళగలవు, అది నువ్వు మైండ్లో పెట్టుకో. ప్రతి చిన్నదానికి కూడా లాగుతూ ఉంటే మాత్రం ఇలానే నేమ్ కూడా మారిపోతూ ఉంటుంది. కాబట్టి టాస్కుల పైన ఇంట్రెస్ట్ పెట్టు, ఇవన్నిటిపైన ధ్యానం పక్కన పెట్టు అంటూ కళ్యాణ్ మంచి సలహా అయితే అందిస్తూ పక్కన ఉంటాడు కళ్యాణ్ తనుజ కోసం.